Telugu cinema latest updates కోసం మా official website tollywood2bollywood.com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. యంగ్ టైగర్ ntr బుల్లితెరపై రీసెంట్ గా బిగ్ బాస్ రియాలిటీ షోతో అడుగుపెట్టిన విషయం తెలిసిందే. తొలి ఎపిసోడ్ ఘనంగా ముగియగా star maa లెక్కల ప్రకారం ఈ షోకి అత్యధిక trp rating వచ్చినట్లు సమాచారం. కాగా ఈ షోపై ఇండియా వైడ్ గా భారీ పాపులారిటీ ఉన్నా భారీ విమర్శలు కూడా ఉండటం అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్ గా తమిళ్లోనూ ప్రారంభమైన ఈ షోకి తొలి ఎపిసోడ్ కి మంచి రెస్పాన్స్ వచ్చిన తర్వాత నుండి షోపై అనేక విమర్శల వెలువడుతున్న విషయం తెలిసిందే. ntr నటించిన తెలుగు వర్షన్ కి కూడా తొలి ఎపిసోడ్ వరకు మంచి రెస్పాన్స్ వస్తుండగా రెండవ ఎపిసోడ్ నుండి అసలు సిసలు గేమ్ షో మొదలు కానున్నట్లు సమాచారం. మొదటి షోకి వచ్చిన రెస్పాన్స్ చూసిన star maa యాజమాన్యం షోపై మరింత నమ్మకంగా ఉండగా ఈ షోపై వస్తున్న రెస్పాన్స్ పాజిటివ్ గానే ఉందని చెప్పొచ్చు. ప్రేక్షకులకు అలాగే ntr అభిమానులకు షో విపరీతంగా నచ్చేయగా కామన్ ఆడియన్స్ కూడా ఇందులో ఏదో సంథింగ్ స్పెషల్ ఉందనే ఆలోచన రేకెత్తించడం విశేషం. కానీ రెండవ ఎపిసోడ్ నుంచి ఈ షో ఎలా హోల్డ్ చేస్తుంది అనేది ఇప్పటి నుండే ఆసక్తిని రేపుతుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, comment చేయడం మర్చిపోకండి.